హాయ్ అండి, welcome to KSR VANTALU. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ సగ్గుబియ్యం కిచిడి అండి. ఇది హెల్తీకి చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అన్న తినాలండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దామా? సగ్గుబియ్యము కిచిడి తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఇవి ఒక గిన్నెలో పోసుకొని వాష్ చేసుకోవాలండి. ఏమన్నా డస్ట్ ఉంటుందండి, వాటర్తో ఇలా కడిగి వాష్ చేసుకోవాలండి. సగ్గుబియ్యంతో కిచిడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా తినొచ్చు, ఈజీగా డైజెషన్ అవుతుంది, హెల్తీగా కూడా ఉంటుందండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చండి. ఏదైనా పార్సల్ కూడా మనం బాక్స్లలో పెట్టుకొని వెళ్ళొచ్చు. వాటర్ అంతా ఏం లేకుండా వంపేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ అడుగున వాటర్ ఉంటే మెత్తబడిపోతుందండి. ఎక్కువగా మెత్తబడిపోయి పొడి పొడిగా రాదండి, ముద్ద ముద్దగా వస్తుంది. అందుకని ఏ కప్పుతోటి అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి వాటరు కరెక్ట్గా పోసుకోవాలండి. ఇక్కడ మెయిన్ టిప్ అండి, గుర్తుపెట్టుకోవాలి. సేమ్ వాటర్ పోసి మూత పెట్టేసుకొని పక్క పెట్టేసుకోవాలండి. అప్పుడే పొడి పొడిగా వస్తుందండి. కిచిడి తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను క్యారెట్, ఆలు, టమాటా, ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నానండి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఏది ఒక్కొక్కటి తీసుకున్నానండి నేను, ఆప్షన్ అండి అది. ఒక పచ్చిమిర్చి ఒక 4 తీసుకున్నాను. ఇక్కడ సగ్గుబియ్యం చూడండి, ఒక 1 అవర్ నానబెట్టుకున్న సగ్గుబియ్యం అండి. ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి చూడండి, సుంచితే ఇలా పొడి పొడిగా వస్తే సరిపోతాయండి. ఇప్పుడు నేను కిచిడి రెడీ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకుంటున్నాను. స్టవ్ పైన గిన్నె మందంగా ఉంటే కొంచెము వెజిటేబుల్ ముక్కలు వేగడానికి బాగుంటుందండి. మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. ఒక పావున్నర ఆయిల్ తీసుకుంటున్నాను ఇందులోకి. ఆయిల్ ఎక్కువగా ఏం పట్టదండి కిచిడీకి. కొంచెం వెజిటేబుల్ ముక్కలు మగ్గించుకునే వరకు ఇందులోకి నేను పోపు దినుసులు వేసుకుంటున్నానండి. పోపు దినుసులు, మినప్పప్పు, ఆయిల్ వేడైపోయిందండి. మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని తాలింపు వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకొని తాలింపు వేసేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలండి. తాలింపు అంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం గోలిన తర్వాత క్యారెట్ ఆలు తీసుకోవాలండి. ఆలు క్యారెట్ మగ్గిపోవాలి కదా. టమాటా ముందు వేసుకోవద్దండి, ఎందుకంటే అంత ముద్ద ముద్దగా అవుతుంది. ఇక్కడ మెయిన్ టిప్ గుర్తుపెట్టుకోవాలండి. ముందు క్యారెట్ ఆలు వేసుకొని మగ్గించుకోవాలండి. సగ్గుబియ్యంతో కిచిడి చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఒంట్లో వేడి తీస్తుంది. ఈ సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ తీసుకున్నారంటే మీరు పార్సల్ తీసుకుపోయినా ఎటైనా బాక్సులో పెట్టుకొని పోయినా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఎవరికైనా వేడి కాదు, నీరసాన్ని తగ్గిస్తుందండి. ఇలా కొంచెం మగ్గించుకొని అంతా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలండి. ఇలా మూత తీసి చూస్తున్నాను చూడండి, ముక్కలన్నీ మగ్గిపోయినాయి. వెజిటేబుల్స్ అన్నీ ఇలా అంతా గరిటెతోటి కలుపుకోవాలండి. ఇవి ఒక 70% మగ్గిపోయాయండి. ఇలా అంతా గరిటెతోటి కలుపుకొని చూడండి, చుంచితే ఇలా చునిగిపోతున్నాయి చూడండి. క్యారెట్ కానీ ఆలు కానీ ఇలా పొడి పొడిగా రావాలండి. ఇలా పొడి పొడిగా వచ్చాక ఇందులోకి నేను ఆనియన్ తీసుకుంటున్నాను. ఆనియన్ చివరిలో తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఆనియన్ టమాటా ఆనియన్ క్రిస్పీగా ఉండడం కోసము ఆనియన్ను చివరిలో తీసుకుంటున్నాను. టమాటా అయితే మెత్తపడిపోతుంది కదండి, ముద్ద ముద్ద అయిపోతుందని లాస్ట్లో తీసుకుంటున్నాను. ఇది మూత పెట్టకూడదండి, ఇక్కడ అంతా గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఒక 2 మినిట్స్ వరకు ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలండి. అంతా వెజిటేబుల్స్కు మొత్తం ఇలా కొంచెం మగ్గేటట్టు, ఆనియన్ అంతా హాఫ్ వరకు మగ్గేటట్టుగా ఇలా వేంపుకోవాలండి. చూడండి, ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ వేంపుకుంటేనే అప్పుడే కిచిడీకి ఇవి వెజిటేబుల్స్ పొడి పొడిగా వస్తాయండి. ఇలా అంతా కలుపుకోవాలండి. ఇందులోకి నేను ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు తీసుకుంటున్నానండి. ఇదంతా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. పసుపు వేసుకొని ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. గరిటెతోటి అంతా వెజిటేబుల్స్ పట్టేటట్టు ఇలా కలిపేసుకొని ఇందులోకి నేను పెప్పర్ పౌడర్ తీసుకుంటున్నానండి. ఒక పావు స్పూన్ వరకు పెప్పర్ పౌడర్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇది అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మొత్తము ఈ పొడులన్నీ ముక్కలకు పట్టేటట్టుగా అంతా ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ కలుపుకోవాలండి. ఇలా మొత్తం అంతా కలుపుకొని ఇంగువ వేసుకుంటున్నాను కొంచెం చిటికెడంతా. ఇది ఆప్షన్ అండి, ఇష్టము, ఫ్లేవర్ బాగుంటుందని వేస్తున్నానండి నేను.
ఇంగువ వేస్తే తాలింపులో చాలా బాగుంటుందండి, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు నేను సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. చూడండి ఎలా పొడి పొడిగా ఉన్నాయో. దీన్ని అంతా ఇలా కలుపుకోవాలండి గరిటెతోటి. మొత్తం అంతా ఒక 1 మినిట్ ఇలా కలుపుకుంటూ ముక్కలకు ఉన్న అంతా సగ్గుబియ్యాన్ని పట్టేటట్టు, పొడులన్నీ సాల్ట్ అంతా పట్టేటట్టుగా అంతా కలుపుకోవాలండి గరిటెతోటి. మొత్తాన్ని అంతా ఇలా కలిపేసుకొని ఇలా సగ్గుబియ్యం కిచిడి చేసేసుకోవాలండి. చాలా ఈజీ అండి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. ఇలా సగం వరకు, సగానికి కొంచెం ఎక్కువగా మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో పొడి పొడిగా. ఈ రెసిపీ అయితే ఇంత హెల్దీ రెసిపీ నాకు చక్కగా వచ్చిందండి. ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please do like, share, comment చేయండి.